ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. చుట్టూ ఎవరూ లేనప్పుడు తప్పుడు పనులకు తెగించడం మానవ బలహీనత. కానీ నేను ఒక్కడినే కదా ఉన్నాను, నన్ను ఎవరూ గమనించడం లేదు అని మనిషి అనుకోవడం చాలా పొరపాటు. మనిషి ఏ పని చేస్తున్నా నిశితంగా గమనించేవి మూగసాక్షులు 18 ఉన్నాయి. అవి 4 వేదాలు, పంచభూతాలు, అంతరాత్మ, ధర్మం, యముడు, ఉభయ సంధ్యలు, సూర్యచంద్రులు, పగలు, రాత్రి. వీటిని అష్టాదశ మహాపదార్థాలు అంటారు. ఈ మూగ సాక్షులు మనిషిని అనుక్షణం నీడలా పర్యవేక్షిస్తుంటాయి. ఇవి మన లోకంలోని న్యాయస్థానాల్లో సాక్ష్యం చెప్పకపోవచ్చు, కానీ వీటి గమనిక నుండి మనిషి తప్పించుకోవడం సాధ్యపడదు. దీన్ని గుర్తించలేని కారణంగా ఇవన్నీ జడ పదార్థాలేనని, సాక్ష్యం చెప్పడానికి నోరు లేనివని మానవుడు భ్రమపడుతుంటాడు. ఈ మహాపదార్థాలు రహస్య యంత్రాల వంటివి. అవి మనిషి ప్రతిచర్యలు నమోదు చేస్తాయి. ఆ నివేదికల్ని విధికి చేరవేస్తాయి. అది వాటిని కర్మలుగా మలుస్తుంది. మనిషి చేసే పనులు మంచి అయితే సత్కర్మలుగా, చెడ్డవైతే దుష్కర్మలుగా విధి నిర్ణయిస్తుంది. సత్కర్మలకు సత్కారాలు, దుష్కర్మలకు జరిమానాలు అమలవుతాయి. అవి ఏవో మరుజన్మకో ఆ తర్వాత ఫలిస్తాయని అనుకోకూడదు. ఈ జన్మలోనే అమలు చేయబడవచ్చు. ఇది నిరంతరాయంగా సాగిపోయే సృష్టి పరిణామ క్రమం. అంతరాత్మ అనేది ఒకటి ఉంటుందని ప్రతి మనిషికి తెలుసు. అది మనం చేసే పని మంచిదా చెడ్డదా అనే విషయాన్ని ఎప్పటికప్పుడు చెప్పేస్తుంది. కానీ ఆవేశం, కోపంతో విచక్షణ కోల్పోయిన వ్యక్తి అంతరాత్మ సలహాను కాలరాస్తాడు. కానీ అది అనర్థాలకు దారితీయడం మనందరికీ అనుభవమే. ఒక్కోసారి అంతరాత్మ నిలదీస్తున్నప్పుడు పశ్చాత్తాపం, సిగ్గుతో తలదించుకుంటాం. కానీ దీన్ని మనం ఎవరితోనూ పంచుకోము. అందువల్ల అంతరాత్మ అనుభవపూర్వకంగా నిజమైనప్పుడు మిగతా 17 కూడా నిజమేనని గ్రహించగలగడం వివేకం. నలుగురికి తెలిసేలా దానధర్మాలు, క్రతువులు, పూజలు నిర్వహించాలన్న కుతూహలం అవివేకం. అష్టాదశ సాక్షులు ఎల్లవేళలా గమనిస్తున్నాయంటే ఎవరు చూడాలో వాళ్ళు చూస్తున్నట్లేగా అర్థం. ఈ ఎరుక కలిగినప్పుడు ఏ మనిషి చెడ్డ పనులు చేయడానికి తెగించడు. ఎవరు చూసినా చూడకపోయినా మంచితనంతో తోటివారికి సాధ్యమైనంత సహాయం చేయాలనే సత్సంకల్పంతో జీవితాన్ని గడపడం ఉత్తమం. ఈ జ్ఞానం వల్ల మనిషి సాధ్యమైనన్ని మంచి పనులు చేయడానికి ప్రయత్నిస్తూ సుఖశాంతులకు నోచుకుంటాడు. పాటిస్తే పోయేదేమీ లేదు. మనిషి మాయలో బ్రతుకుతుంటాడు. మానవ జీవితం అంతా తమస్సు, రజస్సు, సత్వగుణాలతో నడుస్తుంది. వీటి ప్రభావంతో ఏర్పడే కామక్రోధ, లోభ, మోహ, మదమత్సరాలనే అరిషడ్ వర్గాలు మనిషి జీవిత గమనాన్ని అడ్డుకుంటాయి. వాక్కు అదుపులో ఉన్న మనిషికి సర్వగుణాలు చేతిలో ఉంటాయి. కోరికల గుర్రాల్ని అదుపు చేయగల శక్తి అలాంటి వారికి లభిస్తుంది. ఓషో ఒక కథ చెబుతాడు. ఒక భిక్షగాడు రాజభవనం ముందు నిలబడి భిక్ష వేయమని కోరాడు. రాజే స్వయంగా వచ్చి ఏమి ఇవ్వమంటావు అన్నాడు. ఏమి ఇచ్చినా పర్వాలేదు, కానీ ఈ పాత్ర నిండే వరకు ఇవ్వాలి అని తన భిక్ష పాత్రను రాజుకు చూపాడు ఆ భిక్షగాడు. అదేమంత కష్టం, ఒరే ఈ పాత్ర నిండా వజ్రాలు, మణులు, మాణిక్యాలు వేయనరా అన్నాడు భటులతో. వారు ఆ భిక్ష పాత్రలు ఎన్ని వేసినా నిండలేదు. అద్భుతం, ఈ పాత్ర దేనితో తయారు చేయబడింది అని ప్రశ్నించాడు రాజు. ఓ రాజా, ఈ పాత్ర మనిషి పుర్రే అన్నాడు భిక్షగాడు. అసలు విషయం అర్థమవుతుంది. అంతులేని కోరికలతో నిండిన మనిషి తల అది. ఎంత ఇచ్చినా తృప్తి చెందదు, ఏమిచ్చినా తృప్తి చెందదు. ఇంకా కావాలి, ఇంకా కావాలి అంటాడు మనిషి. ఒక ఇల్లు ఉంటే తృప్తి లేదు, 4 ఇండ్లు కావాలి అంటాడు మనిషి. ఒక కారు ఉంటే తృప్తి లేదు, 4 కార్లు కావాలి. 1,00,000 రూపాయలు ఉంటే తృప్తి లేదు, 1 కోటి రూపాయలు కావాలి. 2 తరాలకు సరిపడా ఆస్తి కావాలి. మనిషి తప్ప ఇతర జీవులన్నీ తృప్తిగానే జీవిస్తుంటాయి. మనిషికి మనసు అనేది ఒకటి ఉంటుంది. ఒక కారు ఉంటే తృప్తి లేదు, 4 కార్లు కావాలి. తృప్తి అంటే ఆనందం దక్కుతుంది.
తృప్తి లేకపోతే అత్యధిక ఆనందం లభిస్తుంది. ఈ సృష్టిలో రకరకాల జీవులు ఉన్నాయి. మనిషి తప్ప ఇతర జీవులన్నీ తృప్తిగానే జీవిస్తుంటాయి. ఎందుకంటే అవి అన్నీ జీవించడానికి, తమ శరీరాలను నిలుపుకోవడానికి ఆవశ్యకమైన ఏవో అవి లభిస్తే చాలు. మనిషికి కూడా శారీరక అవసరాల విషయంలో ఒక హద్దు ఉంటుంది. దప్పిక కలుగుతుంది, తగినంత నీరు తాగితే తృప్తి లభిస్తుంది. ఆకలి అవుతుంది, కడుపు నిండా ఆహారం లభిస్తే చాలు తృప్తి కలుగుతుంది. ఇంకాస్త తినండి అని అంటే వద్దు వద్దు ఇక చాలు అని అంటాడు. నిద్ర విషయము అంతే. రాత్రంతా గాఢంగా నిద్రపోతే ఉదయాన్నే సంతోషంగా లేచి పనిచేయడానికి ఉపక్రమిస్తాడు. అయితే మనిషికి మనసు అనేది ఒకటి ఉంది. దాన్ని తృప్తిపరిచేది కష్టంతో కూడుకున్న పని. కోరికలు పుట్టేది అక్కడే. అవి అనంతములు. ఒక్క కోరికను తీరిస్తే 100 కోరికలు పుట్టుకొస్తాయి. తృప్తి మనిషి తప్ప ఇతర జీవులన్నీ తృప్తిగానే జీవిస్తుంటాయి. అలాగే మాట విలువ తెలిసిన మానవుడు దాన్ని తక్కువగా వాడటానికి ఎక్కువ ఇష్టపడతారు. వాక్శుద్ధి అనేది చాలా పవిత్రమైంది. నోటి వెంట తప్పుడు కూతలు రాని వాళ్ళకు, ఎప్పుడు మంత్రసాధన చేసేవారికి ఈ వాక్శుద్ధి ఉంటుంది. అలాగే ఎక్కువ మౌనాన్ని ఆశ్రయించే వారికి కూడా వాక్శుద్ధి మెండుగా ఉంటుంది. మాట్లాడకుండా మనసులోని భావాన్ని మాటల ద్వారా వ్యక్తీకరించకుండా ఉండటం మనిషికి చాలా కష్టం. సాధన మీద అది సాధ్యపడుతుంది. మనిషి మౌనంగా ఉంటే ఎన్నో సమస్యల్ని నివారించవచ్చు, మరెన్నో సమస్యల్ని అధిగమించవచ్చు. చేసే పనిపై ఏకాగ్రతను పెంచుకోవచ్చు. నేటికి చాలామంది భక్తిపరులు వారం చేస్తున్నప్పుడు మౌనవ్రతాన్ని అవలంబిస్తుంటారు. ఆరోగ్యపరంగా, మానసిక ప్రశాంతత పరంగా ఎంతో మేలు చేస్తుంది మౌనవ్రతం. ఆధ్యాత్మికంగా ఈ వ్రతంతో చేసేవారికి వాక్కుకు శక్తి పెరుగుతుంది. అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేని కారణంగా వాక్శుద్ధి అవుతుంది. ఎంత కోపం వచ్చినా మౌనవ్రతంలో ఉన్న కారణంగా ఎదుటివారిని తిట్టకుండా తమను తాము నిగ్రహించుకుంటారు. తద్వారా మానవ జీవితంలో ప్రధాన శత్రువైన కోపాన్ని అధిగమించినట్టే. తుపాకీ గుండు కంటే మాట్లాడే మాట చాలా శక్తి కలిగినది. తృప్తి పడని మానవుని జీవితం ఆరాటము, పోరాటమే, ఆందోళన, అలసటే. అందుకే ఉన్నదాంతో తృప్తిపడ అంటారు పెద్దలు. అయితే కొన్ని విషయాల్లో తృప్తి పడరాదట. ఆ విషయాలు ఏంటంటే మూడు విషయాలు ముఖ్యంగా వేదాధ్యయనము, జపము, దానము. ఈ మూడింటి విషయంలో చేసినది చాలు అని తృప్తి ఉండరాదు. ఈ విషయాన్ని ఏ వ్యక్తి అయినా అనుభవపూర్వకంగా గ్రహించవచ్చు. వివేకవంతుడు సరైన విషయాలను సరైన విధంగా ఎంపిక చేసుకొని తృప్తి చెందుతాడు, లాభపడతాడు, ఆనందాన్ని అనుభవిస్తాడు. లోకా సమస్త సుఖినో భవస్తు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.